యోహాను పత్రిక మొదటి పత్రిక మొదటి అధ్యాయము మూడో వాక్యం. మాతో కూడా మీకును సహవాసము కలుగునట్లు మేము చూసిన దానిని వినిన దానిని మీకు తెలియచేయుచున్నాము. మన సహవాసమైతే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన క్రీస్తు యేసుతో కూడాను ఉన్నది. మన సంతోషము పరిపూర్ణమగుటకై మేము మేము ఈ సంగతులు వ్రాయుచున్నాము. హల్లెలూయా చెప్పగలరా? ప్రియులారా, మీరు జాగ్రత్తగా వినండి. అపోస్తలుడు ప్రభు ప్రియశిష్యుడైనటువంటి యోహాను మన సహవాసమైతే తండ్రితో కూడాను ఆయన కుమారుడితో కూడా ఉండాలి. మేము ఆయనతో కలిసి సహవాసం చేస్తున్న వారము, మాతో కూడా మీకు సహవాసం కలుగునట్లు దైవజనుడు అపోస్తలుడు మేము దేవునితో సహవాసం చేస్తున్న వారము. ఎందుకు? మేము చూసాం, ఆయనను చూసాం, ఆయనను తాకాం, ఆయన చెప్పిన అద్భుతమైన విషయాలు విన్నాం. మేము ఏది తాకామో, ఏది విన్నామో, ఏది అనుసరించామో, ఏమి మా కనులారా చూసామో, ఎవరిని తాకామో ఆయన గురించి మేము చెప్తున్నప్పుడు మీరు కూడా దానిని విని విశ్వసించారు. విశ్వసించినటువంటి మీరు అయినా మేమైనా మన సహవాసమైతే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన క్రీస్తుతో కూడా ఉండాలి అన్నాడు. చూడండి ప్రియులారా, సహవాసం చాలా ముఖ్యమైనటువంటిది. సహవాసం ఎంత ముఖ్యమైందంటే అంత ముఖ్యమైనది. ఒక సామెత ఉంది, ఆరు నెలలు ఒకరితో సహవాసం చేస్తే వారు వీరు వీరు వారుగా మారిపోతారట. ఆరు నెలలు చాలు ఒకరితో సహవాసం చేస్తే. మంచివారైతే మంచివారుగా మారుతాం, చెడిపోయిన వారితో సహవాసం చేస్తే చెడిపోయిన వాళ్ళు అవుతాం. ఈ సహవాసంలో భక్తులు భక్తిహీనులు అవుతారు, భక్తిహీనులు భక్తులు అవుతారు. తెలుసా మీకు ఆ విషయం? సహవాసం మంచి సహవాసం అయితే భక్తిహీనులు భక్తులుగా మారుతారు, చెడిపోయిన సహవాసం అయితే భక్తులు సైతం భక్తిహీనులుగా మారిపోయే ప్రమాదం ఉంది. నేను చిన్న కథ చదివాను, జరిగిన సంగతేమో అది.
ఒక జూలో పది సింహాలు ఉన్నాయట. ఒక కుక్కల గుంపు, సామాన్యమైన వీధి కుక్కలు ఉంటాయి చూడండి. ఆ జూలో ఉన్నటువంటి ఆ పది సింహాలలో ఒక మూడో నాలుగు సింహాలు తప్పిపోయి బయటకు వచ్చినాయి. చిన్న పిల్లలప్పుడు, చిన్న చిన్న పిల్లలప్పుడు, చిన్న చిన్న పిల్లలు ఒక నాలుగు ఐదో తప్పిపోయి వస్తే, కొన్నేమో కుక్కలు తరుముతున్నాయి ఆ పిల్లల్ని. తరుముతున్న క్రమంలో అవి అడవిలోనికి పరిగెత్తున్నాయి. ఒక రెండు మూడు పిల్లల్ని కుక్కలు చంపేసినాయి. వాటిని చంపుతుండగా చూసినటువంటి పిల్లలు ఒకటో రెండో తప్పించుకొని పరిగెత్తుకుంటూ వెళ్ళి అడవిలోకి వెళ్ళింది. అడవిలోకి వెళ్ళేసరికి అక్కడ ఒక జింకల గుంపు ఉంది. జింకలన్నీ చక్కగా గడ్డి మేస్తున్నాయి. ఆ చిన్న పిల్లలు తప్పించుకొని వెళ్ళి ఆ గుంపులో పడిపోయినాయి. ఆ కుక్కలు వాటి చేతిలో పడిన వాటిని చీల్చి చంపేసింది అనుకోండి. ఇవి అక్కడే ఆ జింకల గుంపులో ఉంటూ పెద్దవవుతున్నాయి. కానీ వాటి ఆహార నియమాలన్నీ మార్చేసుకున్నాయి. ఎందుకంటే ఆ జింకల గుంపు ఏం తింటున్నాయో ఈ సింహాలు కూడా అవే తింటున్నాయి. జింకలు ఏం తింటాయి సహజంగా తెలుసా తెలీదా? జింకలు కేఎఫ్సి చికెన్ తింటాయి అనుకున్నారా? కాదండి. జింకలు ఏం తింటే అంటారేంటి? గడ్డి తింటాయి. అడవిలో ఉన్న జింకలు గడ్డే కదా తింటాయి, గడ్డి మేస్తాయి. అవి శాకాహారులు కదా, అందుకనే ఆ గడ్డి ఆ ఆకులు అలమటలు దీన్ని బ్రతుకుతాయి. ఇప్పుడు అవి ఏం తింటున్నాయో ఈ సింహ పిల్లలు కూడా అవే తింటున్నాయి. పెద్ద పెద్దదైంది. ఒక రోజున ఉన్నట్టుండి సింహపులు సింహాల గుంపు ఒకటి ఎదురుపడింది ఆ సింహపు పిల్లకి. చూసుకుంది ఒకసారి, ఇదేదో నా ముఖం ఈటి ముఖం ఒకలాగుంది, వీటిలో నేను ఇప్పుడు దాకా బ్రతికేనేంటి అని ఆలోచిస్తే ఇది దాని జాతి సింహాలు ఉన్నాయి అక్కడ. అబ్బా వాటిలో కలిసిపోదామని కలిసిపోయింది. అవి కూడా రానిచ్చుకున్నాయి. సరే వాటితో కలిసి తిరుగుతుంది. నాలుగు అడుగులు వేసిన తర్వాత కుక్క ఒకటి కనిపించింది దానికి. కుక్క కనిపించేసరికి ఈ గుంపు నిడిచిపెట్టి పరిగెడుతున్నట్టు బడి. మీకు అర్థమైందా? సింహాలన్నీ విచిత్రంగా చూస్తున్నాయి. ఇదేంది ఇది?
సింహపు పిల్లయ్యుండి, కొదమ సింహమయ్యుండి కుక్కను చూసి పరిగెడుతుంది ఏంటిది ఎదురు తిరగకుండా అని ఆశ్చర్యపడితే అక్కడికి వెళ్ళి ఎదురు అక్కడికి వెళ్ళి మౌనంగా ఉండి ఇలా చూస్తుంది. సరే, ఈ కుక్కను ఏదో ఒక సింహం వెళ్ళి తరిమేసింది, అది వెళ్ళిపోయింది. దానికి వెళ్ళిన తర్వాత ఏ ఏంట్రా అలా పరిగెడతావు కుక్కను చూసి అన్నాడట. అమ్మో అవి చంపేస్తాయి అన్నదట. ఏంటది? సింహం ఏమంటుంది? కుక్క మనల్ని చంపేసిందని. అవన్నీ పకపక నవ్వి వాటిలో ఒక పెద్ద సింహం చెప్పిందట, ఒరే పిచ్చోడా, నీవు సహవాసం చేసిన ఆ జింకలతో ఉండి నువ్వు ఒక బలవంతుడు అని, నువ్వు ఒక గొప్ప బలవంతుడు అయినటువంటి సింహానివని, కుక్కని పంజాతో కొడితే అక్కడికక్కడ దెబ్బకే చచ్చిపోయిందనే సంగతి మర్చిపోయి నీ సామర్థ్యాన్ని విడిచిపెట్టుకొని నీ సహవాసాన్ని బట్టి నువ్వు బుద్ధిహీనుడివి, బలహీనుడివి అయ్యావు అని ఆ రోజు నుండి ఆ సింహాల గుంపులో దాన్ని కలుపుకొని వేటాడడం, బలముగా బ్రతకడం నేర్పించినయట. ఎంతమందికి అర్థమవుతుంది? హల్లెలూయా. అలాగే ప్రపంచానికి, లోకానికి వెలుగ్గా ఉండవలసిన క్రైస్తవుడు, రోషము కలిగిన బ్రతక రోషం కలిగి బ్రతకవలసిన క్రైస్తవుడు, లోకానికి నేర్పించవలసిన క్రైస్తవుడు బ్రతికి బ్రతికి చూపించాలి. నీతి కలిగి, యథార్థత కలిగి బ్రతికి చూపించవలసిన వాడు కొందరు సహవాసాలు పట్టి బుద్ధిహీనుడుగాను బలహీనుడుగాను, ఏమండి, లోకస్తుల వలె మారిపోయినటువంటి సహవాసం చేస్తున్న క్రైస్తవులు చాలామంది కనిపిస్తున్నారు. మనం సహవాసం చేయవలసినటువంటిది ఎవరితో? నీ దేవునితో చెయ్యాలి సహవాసం. దైవజనులతో, పరిశుద్ధులతో, లేదా రోషము కలిగిన భక్తి కలిగిన భక్తులతో నువ్వు సహవాసం చేస్తే నీ స్థితి మారిద్ది.